భూపాలపల్లి మండల కేంద్రంలో 42% బీసీ రిజర్వేషన్స్ సాధన సమితి ఆధ్వర్యంలో భూపాలపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం సూపర్డెంట్ శ్రీనివాస్కు రాబోయే శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో బీసీ బిల్లులను 9వ షెడ్యూల్లో చేర్చేందుకు కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని 5 డిమాండ్లతో కూడిన రిప్రెజెంటేషన్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో BC JAC co convener Jogu Buchaiah, BC SC ST సాధన సమితి జిల్లా కన్వీనర్ కొత్తూరి రవీందర్, బీసీ నాయకులు చేపూరి ఓదెలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు.
కార్యక్రమం నడవాలి. కొంచెం కొంచెం ఆలోచన సార్. జై బీసీ! జై బీసీ! ఐక్యత! ఐక్యత! సాధిద్దాం 42% రిజర్వేషన్ సాధిద్దాం. సాధిద్దాం 42% రిజర్వేషన్ సాధిద్దాం.
ఈ అగ్రవర్ణ కుల పార్టీల వల్ల ఎవరైతే మన బీసీలు ఉన్నారో వాళ్ళందరూ తక్షణమే బయటకు వచ్చి బీసీల కోసం మన ఎస్సీ ఎస్టీ వర్గాలు మన కోసం ఎంతైతే ముందుకు వస్తాయో మీరు సుతా మీరు మీ సోయిని తెలుసుకొని ముందుకొచ్చి మన బీసీల కోసం మన కోసం మనం న్యాయం చేసుకోకపోతే ఇంకెవరు అడగలేరు. అగ్రవర్ణాలు మిమ్మల్ని అస్సలే రానియరు బయటికి. వాళ్ళని ఎట్లాగూ తౌలు తప్పించుకొని బయటికి రావాలి. వచ్చి మాత్రమే మన బీసీల కోసం కొట్లాడాలి. ఈ రోజే ఇక్కడ మన కలెక్టరేటే కాదు, రేపు ఢిల్లీలో పోరాటం చేసిన ఎవరి పైసలు వాళ్ళు కలెక్షన్ చేసుకొని రావాలి. ఢిల్లీలో సుతా మనం పోయి ధర్నాకు దిగుతా మాత్రమే మన హక్కులను మనం సాధించుకున్న వాళ్ళు అవుతాము. మన ఎస్సీ ఎస్టీ వర్గాలను సుతా మనం కలుపుకొని పోయి మన హక్కులను మనం డిమాండ్ చేసి అక్కడ పార్లమెంట్లో బిల్లు పెట్టించేలాగా మనం ముందుకు పోవాలని దయచేసి మన బీసీ వర్గాలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నా శరణార్థులు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
బీసీ 42% రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో వారి పిలుపు మేరకు నేడు భూపాలపల్లి జిల్లాలో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కాకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒకటే బీసీలకు 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలి. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పార్లమెంట్ సమావేశాల్లో పెట్టేటట్టు వీళ్ళు అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి మరి ఖచ్చితంగా పంపించాలని, అది కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నదని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. మరి కేంద్ర ప్రభుత్వం శీతాకాల సమావేశాలు జరిగే అవకాశం ఉన్నది. తక్షణమే దాన్ని 7వ షెడ్యూల్లో పెట్టడానికి తక్షణమే దాని గురించి నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా బీసీలకు సప్లాన్ నిధుల ద్వారా 40 కోట్ల రూపాయలు ఖచ్చితంగా తక్షణమే అమలు చేయాలి. ఇట్లయితేనే బీసీలు అభివృద్ధి చెందుతారు. అంతేకాకుండా మరి బీసీలలో కేటగరైజేషన్ మరి పొందినోళ్లే పొందుతారు పదవులు, మరి అందరికీ వర్గీకరణ జరగాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి బీసీ ఎస్సీ ఎస్టీలందరికీ మరి మరి సామాజిక అంశాలలో ప్రాతినిధ్యం ఇవ్వాలి. రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణం ఖచ్చితంగా కమిషన్లు కానీ, నామినేషన్ పోస్టులు కానీ, తర్వాత సలహా మండలిలో మరి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 90% ప్రజలకు ఇవ్వాలని మరి ఈ సందర్భంగా ధర్మ సమాజ్ మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ జాక్గా మరి మేము డిమాండ్ చేస్తున్నాం. కొత్తూరు.